అటుకులు ఉప్మా చేద్దాం అనుకుంటున్నాను. చూడండి, ఈ అటుకులతో ఉప్మా ఎలా చేస్తారో చెప్తాను చూడండి. ఫస్ట్ బాళి ఇలా పెట్టుకోవాలి. పొయ్యి వెలిగించిన తర్వాత ఏం చేయాలంటే అటుకుల్ని ఇలాగా నీళ్ళల్లో నానపెట్టేయాలన్నమాట. నీళ్ళు మొత్తం తీసేయాలి, ఇందులో నీరు లేదు, పొడి పొడిగా అలా ఉంచేయాలి. ఉంచిన తర్వాత ముందుగా ఆయిల్ వేసుకోవాలి తగినంత. తగినంత ఆయిల్ వేసుకున్న తర్వాత అందులోని పోపు వేయాలి. చూడండి, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, కొంచెం జీలకర్ర, అలాగే ఎండుమిరపకాయ. కారాన్ని బట్టి ఒకటి రెండు ఏమైనా వేసుకోవచ్చు. మేము తక్కువ కారాలు తింటాం కాబట్టి ఒకటే వేసాను నేను, చిన్న ముక్క వేసాను. ఇది బాగా వేగాలి. వేగిన తర్వాత అప్పుడు వేయాల్సింది చూడండి, వేగిపోతుంది. తర్వాత ఇందులోకి ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. టమాటా, ఉల్లిపాయ, అలాగే క్యాలీఫ్లవర్, అలాగే ఇది దుంపలు, ఒక దుంప అనమాట, అలాగే కరివేపాకు, అల్లం, పచ్చిమిర్చి. వీటిని చిన్న చిన్న ముక్కల కింద తరిగి ముందే ఉంచుకున్నాను నేను. ఇది వేగిన తర్వాత ఏం చేయాలంటే వేరుశనగ పలుకులు ఉంటాయి కదా, అవి కూడా వేసుకుంటాం. వేసుకున్న తర్వాత వీటిని ఒక్కొక్కటిగా చూడండి, ఉల్లిపాయ, తర్వాత క్యాలీఫ్లవర్, అలాగే దుంపలు, పచ్చిమిరపకాయలు, అల్లం, కరివేపాకు. టమాటా లాస్ట్లో వేస్తాం అన్నమాట. ముందు ఇవి వేసేయాలి. వేసిన తర్వాత వీటిని బాగా వేయించేయాలి. చూడండి, బాగా వేయించాలి. మన అవసరాన్ని బట్టి సిమ్ చేసుకుంటూ ఉంటాం, అలాగే పెంచుకుంటూ ఉంటాం అన్నమాట పొయ్యి. అలాగే ఇందులోని పసుపు వేయాలి. ఆయిల్ కొంచెం తక్కువైందంటే ఇంకొంచెం వేసుకోవచ్చు. బాగా వీటిని పచ్చిపోయేటట్లుగా వేయించేసుకోవాలి. ఈ లోపల మనకి ఈ అటుకులు రెడీ అయిపోతాయి అన్నమాట. చూడండి, పొడి పొడిగా రెడీ అయిపోతాయి. ఎందుకంటే ఇందులో నీళ్ళు ఏమి ఉండవు కాబట్టి బాగా వేయించాలి, లేదంటే పచ్చివాసన ఉండిపోతుంది. వేయించి అలాగే టమాటో, ఇది నేను చేసే పద్ధతి అండి. మరి మీరు ఎలా చేస్తారో కామెంట్ రూపంలో తెలియచేయండి. మా ఇంట్లో ఇలాగే చేసుకుంటాము. వేగుతుంది. ఇంకా బాగా కొంచెం పచ్చిపోయేటట్లు వేయించిన తర్వాత కొంచెం సేపు మూత ఇలా పెట్టేయాలండి. ఎందుకు అంటే ఉడకడానికి అనమాట. సో ఇలాగా కొంచెం సేపు అలా ఉడికించాలి. అలా ఉడికించిన మధ్య మధ్యలో కొంచెం కలుపుకుంటూ ఉంటే మనకి ఇవి కలిసాయో లేదా ఉడికాయో లేదో తెలుస్తుంది అనమాట. కొంచెం ఒక చుక్క నీళ్లు వేసినా కూడా, ఎందుకంటే కాలీఫ్లవర్ ఉంది కదా, కొంచెం అది ఉమ్మగిలాలి, అందుకని కొంచెం నీళ్ళు అలాగా పెట్టేయాలి. అది ఉడుకుతుంది అనమాట. అలా మెల్లగా ఉడుకుతుంది. ఉడికిన తర్వాత అప్పుడు మనం ఈ అటుకుల్ని వేయాల్సి ఉంటుంది. కనిపిస్తుంది కదా మీకు అందరికీ.
అలాగే కొంచెం వేగింది కాబట్టి ఇప్పుడు ఇందులో ఉప్పు కూడా వేసుకోవాలి, కొద్దిగా అన్నమాట. తర్వాత పూర్తిగా వేసుకోవాల్సి ఉంటుంది, ఎందుకంటే మొదట ఈ కూరల్లోనే లేకపోతే ఉప్పు అంతా పట్టేసి ఉప్పుగా అయిపోతుంది. అందుకని ముందు కొంచెం ఉప్పు వేసి దీన్ని ఇలా మూత పెట్టేసేయాలి. మూత పెడితే ఉడుకుతుంది అనమాట, ఆ కూర అంతా ఉడుకుతుంది. ఎందుకంటే మనము మరీ ఏం వేసుకోకుండా తినలేము కాబట్టి అటుకులు ఉప్మాలో పులుపు అది ఏమి ఉండదు, ఓన్లీ టమాటా తాలూకా ఇదే ఉంటుంది కొంచెం. అయినా ఇవాళ రేపు టమాటాలు పుల్లగా కూడా ఉండట్లేదు కాబట్టి మనం ఏంటంటే మరి తప్పదు, అలాగే తింటాము. కావాలంటే నిమ్మకాయ కొంతమంది పిండుకుంటారు, లేదు అంటే అలా తినేయవచ్చు. ఇంకా మెత్తబడలేదు, కొంచెం అలా మూత పెట్టేయాలి. ఆ ముక్క ఉడికిందో లేదో చూసుకోవాలన్నమాట. లేదు అనుకోండి ముక్క కానీ ఉడకకపోతే మాత్రం చాలా ఇబ్బంది అవుతుంది, ఎందుకు తినలేము అది. అందుకే మనం ఏం చేయాలంటే మొదట అన్నీ కట్ చేసి ఉంచేసుకున్నాం అనుకోండి, ఉంచేసుకుంటే తొందరగా పని అయిపోతుంది. నేనైతే ముందే అన్నీ ప్రిపేర్ చేసేసుకుంటాను, ఎందుకు తొందరగా పని అవ్వాలని. ఎందుకంటే మళ్ళీ టైం చాలదు దేనికైనా సరే. అయితే రాత్రి కూడా టైం చాలదు అంటున్నారు అంటే ఏదో ఒక పని ఉంటుంది కదండి ఇంట్లోని, ఏదో ఒక నోట్స్ రాసుకోవడమో లేదా ఏదో ఒకటి ఉంటుంది. అండ్ ఛానల్స్ కూడా ప్రిపేర్ చేస్తూ ఉంటాను సమ్ నోట్స్. కొంచెం ఇంకా ఉడకలేదు, కొంచెం నీళ్ళు వేస్తే కొంచెం ఉడికిపోతుంది. అయిపోవచ్చింది ఆల్మోస్ట్, కానీ ఒక 2 నిమిషాలు ఇంకా ఉండాలి. ఒక 10-15 మినిట్స్లోని ఇది రెసిపీ అయిపోతుందండి. చాలా ఫాస్ట్గా ఇది అయిపోతుంది. అలా పెట్టేసి మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలి, ఎందుకంటే మళ్ళీ మాడిపోయిందంటే పాడైపోతుంది కదా. ఈ లోపల మనకి ఈ అటుకులన్నీ అయిపోయి ఉంటాయి చూడండి. ఇప్పుడు ఇది ఉడికిందా లేదా ఎలా చూస్తామో చూడండి. ఈ ముక్క తీసుకొని మనం చూడాలి. ఇది ఇలాగా చూస్తే తెలిసిపోతుంది ఉడికిపోయింది ఆల్మోస్ట్. ఇప్పుడు ఇందులోనే ఏం చేస్తామంటే ఈ అటుకులు ఏవైతే ఉంటాయో వీటిని కలిపేస్తాం అన్నమాట. చూడండి, ఇవి అటుకులు పొడి పొడిగానే ఉంటాయి. మనము కడిగేసి నీటిలో నానపెట్టకూడదు, కడిగేసి మళ్ళీ ఉంచేయాలన్నమాట పక్కకి. మనము బాళీ పెట్టి వెలిగించే లోపల ఇవి కడిగేసి ఉంచేసుకుంటే మనకి రెడీ అయిపోతుంది కూర అయ్యే లోపల అనమాట. అంటే ఇందులో వేసే మిక్స్ వేస్తాం కదా, అది వేయే లోపల. సో చూడండి, కొంచెం ఎస్టిమేషన్ ఎక్కువైనట్టుంది. సో ఏదైనా సరే ఇది ఇలా కలుపుకున్న తర్వాత ఇంకా ఉప్పు వేయాలి కదా, ఇందులో వేయలేదు మనం, కొంచెం వేసాం ఇందాక. అండ్ ఇప్పుడు మిగతా ఉప్పు వేయాలన్నమాట. చూడండి, ఇందులోని తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇది టేస్ట్ని బట్టి చూసుకొని వేసుకోవాలి. ఎవరు ఎక్కువగా కొంతమంది తింటారు, కొంతమంది తక్కువ తింటారు కాబట్టి దాన్ని బట్టి వేసుకోవాలి. కొంచెం ఒక చెంచాడు ఆయిల్, అలాగే కొంచెం పసుపు తక్కువైనట్టు అనిపిస్తుంది కదా, కొంచెం పసుపు వేసుకోవచ్చు, ఎందుకంటే ఇది పసుపు పచ్చగా ఉంటుంది కాబట్టి. ఇప్పుడు దీన్ని వేయించేయాలి ఒకసారి, అలాగా కలిపేస్తాం పూర్తిగా. మొత్తం కలిపేస్తే చూడండి రెడీ అయిపోయింది. అండ్ ఇప్పుడు మనము దీంట్లో నిమ్మకాయ కావాలంటే నిమ్మకాయ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఇంకా ఉమ్మగిల్లిన తర్వాత తినేటప్పుడు నిమ్మకాయ వేసుకుంటాము. కావాల్సిన వాళ్ళు పులుపు, అవసరం లేని వాళ్ళు అలాగే తినేయవచ్చు. సో ఇదిగో ఇది అయిపోయింది, రెడీ అయిపోయింది, బాగా కలిసిపోయింది. ఇలా కొంచెం సెట్ చేసేసి దీన్ని ఉంచేయడమే. సో ఇదిగోటండి అటుకులు ఉప్మా రెడీ. అంతే. మీకు ఎలా నచ్చిందా లేదా, మీరే మీ ఇంట్లో ఎలా వండుతారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. So ready, thank you.